హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య మాటలకు బాధపడ్డ అరుణ్ చాలా కోపంగా రూమ్కి వెళ్ళిపోతాడు. అరుణ్ని కూల్ చేయడానికి అందరూ అరుణ్ దగ్గరకు వెళ్తారు. అరుణ్ గబగబా తన బ్యాగ్లో బట్టలు సర్దుకుంటూ అక్కడికి వచ్చిన హరిశ్చంద్ర ప్రసాద్తో ఇలా అంటాడు. అంకుల్, నేను ఇక ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఆఫీస్ ఇక్కడికి చాలా దూరం. అందుకే ఆఫీస్కి దగ్గరలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుందాం అనుకుంటున్నాను. ఆర్తిని కూడా అక్కడకు తీసుకువెళ్ళిపోతాను అని అక్కడ ఇష్టం లేనట్లే చెప్పేస్తాడు. అరుణ్ ఆదిత్య మాటలకు బాధపడ్డాడని అందరికీ అర్థమైంది. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్, ఇప్పుడంత తొందరేముంది అరుణ్, ఈరోజే కదా వచ్చారు. ఈ 4 రోజులు అయ్యాక ఆ విషయం గురించి ఆలోచిద్దాం అని నెమ్మదిగా నచ్చ చెబుతారు. అది కాదంకుల్, నాకు ఎందుకో ఇక్కడ ఉండడం మంచిది కాదనిపిస్తుంది అని తన విముఖతను మరొక్కసారి బయట పెట్టేస్తాడు. ఆదిత్య మాటలు నిన్ను బాధ పెట్టి ఉండవచ్చు, కానీ ఈ ఇంట్లో ఆదిత్య ఒక్కడే లేడు. నువ్వు ఆర్తి ఇక్కడే ఉంటే సంతోషించే వాళ్ళం చాలామంది ఉన్నాం అరుణ్. ఆదిత్యకు పెళ్ళి అబద్ధమాడి చేశామని అర్థమైపోయింది. అందుకే ఆ కోపం ఇలా తీర్చుకుంటున్నాడు. వాడిని నువ్వేం పట్టించుకోకు. ఈ ఇంట్లో ఆదిత్యకు ఎంత హక్కు ఉందో ఆర్తి భర్తగా నీకు అంతే హక్కుంది. ఇంకొకసారి ఇలా వెళ్ళిపోతానని మాత్రం అనవనుకుంటున్నాను అని అరుణ్కి నచ్చ చెబుతారు. శకుంతల కూడా చాలా బాధపడిపోతూ ఆదిత్య మాటలు పట్టించుకోవద్దని అరుణ్కి నచ్చ చెబుతుంది. అరుణ్ వాళ్ళ మాట కాదనలేక సరే అంటాడు. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ సంబరపడిపోతూ, ఆర్తి, అన్నయ్యకు నీకు పెళ్ళయిందని తెలిసినప్పటి నుంచి ఆఫీస్ స్టాఫ్ అందరూ ఒకటే గొడవ. అలేఖ్యని అరుణ్ణి చూడాలని అడుగుతున్నారు. మీరు ఇంకా రాలేదని చెప్పి వచ్చాక నలుగురిని ఆఫీస్కి తీసుకువస్తానని వాళ్ళకు మాటిచ్చాను. ఆదిత్య ఎలాగో వెళ్ళిపోయాడు కాబట్టి మీ ముగ్గురు కూడా తొందరగా తయారై కిందకు వచ్చేయండి. ఒకసారి ఆఫీస్కి వెళ్ళొచ్చేద్దాం అంటారు. ఆర్తి కూడా సంబరంగా తలాడిస్తుంది. కాసేపటి తర్వాత అలా అందంగా రెడీ అయ్యి హరిశ్చంద్ర ప్రసాద్తో కలిసి ఆఫీస్కి వెళ్ళారు అందరూ. అక్కడ స్టాఫ్కి అరుణ్ అలేఖ్యలను పరిచయం చేస్తున్నారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇంతలో పిఏ ఆదిత్య దగ్గర ఉన్న రూమ్ దగ్గరికి హుషారుగా వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ సార్ అంటాడు. ఎస్ కమ్ అని లోపలకు రావడానికి పర్మిషన్ ఇస్తాడు ఆదిత్య. పిఏ చరణ్ ఆదిత్యకు చాలా మంచి ఫ్రెండ్. కానీ ఆఫీస్లో ఆదిత్యను సార్ అని పిలవడానికే ఇష్టపడతాడు. చరణ్ లోపలకు వెళ్తూనే, ఆదిత్య సార్, మీరెప్పుడూ నక్కతోక తొక్కారేమో అంటూ నవ్వుతూ చైర్లో కూర్చుంటాడు. ఆదిత్యకు అర్థం కాక, పియ్యే గారు ఏ పని మీద వచ్చారో చెప్పకుండా ఏవేవో మాట్లాడుతున్నారు అని ఆదిత్య ఫైల్ చూసుకుంటున్నాడు. మా చెల్లిని చూసిన ఆనందంలో పియ్యేనని మర్చిపోయి వచ్చాను అంటాడు చరణ్. నాకు తెలియని నీ చెల్లెవర్రా అని ఫైల్ టేబుల్ మీద పెడుతూ అనుమానంగా అడుగుతాడు ఆదిత్య. ఇంకా నీ మట్టి బుర్ర వెలగలేదా? ఇంకెవరు, మా అలేఖ్య చెల్లి, అదే ఆదిత్యవర్మ గారి సతీమణి అని నవ్వుతూ చెబుతాడు. అలేఖ్య పేరు విన్న వెంటనే మళ్ళీ ఆదిత్య ముఖం వాడిపోయింది. తనని నువ్వెప్పుడు చూసావురా అని అనుమానంగా అడుగుతాడు ఆదిత్య. అదేంట్రా, అలేఖ్య వాళ్ళు ఇక్కడికి వచ్చినట్లు నీకు తెలీదా? నీకు తెలుసు అనుకుంటున్నాను. ఏదైతేనేం మా చెల్లి మాత్రం బంగారు బొమ్మలా ఉంది. అంత అందమైన అమ్మాయి దొరకాలంటే ఎవరైనా నక్కతోక తొక్కాల్సిందే కదా అని అలేఖ్యను ఆదిత్య దగ్గర బాగా పొగిడేస్తాడు చరణ్. ఆ దెయ్యం అందంగా ఉంటుందా అని ఆదిత్యలో చిన్నగా అలేఖ్యను చూడాలన్న కోరిక కలుగుతుంది. కానీ ఆదిత్య కోపం మాత్రం ఆ కోరికను బయటకు రానివ్వదు. చరణ్ బయటకు వెళ్ళిన తర్వాత ఆదిత్య పైకి లేచి కాస్త ముందుకు వచ్చి తన రూమ్ అద్దాల్లోంచి బయటకు చూడడానికి ప్రయత్నిస్తాడు. బయట ఉన్న స్టాఫ్ అంతా అరుణ్, ఆర్తి, అలేఖ్యల చుట్టూ చేరి మాట్లాడుతున్నారు. ఆదిత్యకు అరుణ్ తప్ప ఆర్తి, అలేఖ్యలు కనిపించడం లేదు. ఆదిత్య కూడా అలేఖ్య ఎలా ఉంటుందో చూడాలని అక్కడే నుంచుని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో ఆఘ మేఘాల మీద ఆదిత్య రూంలో ప్రత్యక్షమవుతాడు సంతోష్. ఏంట్రా బయట అంతలా ఏం చూస్తున్నావు అని అడిగేసరికి ఒక్కసారి ఆదిత్య తడబడుతూ, ఏం లేదు, బయట స్టాఫ్ అందరూ మీటింగ్ పెడితే ఏంటా అని చూస్తున్నాను అని నెమ్మదిగా తన చైర్లోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. ఓ అలాగా అని నెమ్మదిగా అంటూ, ఆర్తి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు, నువ్వు గాని వాళ్ళను కలిసావా అని ఆరా తీస్తాడు సంతోష్. లేదురా, ఇప్పుడే చరణ్ వచ్చి చెప్పాడు. అంతేకాకుండా అలేఖ్యను తెగ పొగిడేస్తున్నాడు అంటూ మళ్ళీ బయటకు చూస్తాడు. అబ్బో, అంతలా ఏం చేసేసిందంట ఆ అలేఖ్య అని ద్వేషాన్ని నింపుకున్న కళ్ళతో ఆదిత్య వైపే చూస్తున్నాడు. పొగడ్డానికి ఏదైనా చేయాలా ఏంటి? కాస్త అందంగా ఉందంట, అందుకు నువ్వు నక్కతోక తొక్కేశావు, అంత అందమైన అమ్మాయిని భార్యగా పొందేశావు అని అలేఖ్యను చెట్టెక్కించేశాడు అని వెటకారంగా చెబుతాడు ఆదిత్య. వెంటనే సంతోష్లో చరణ్ చేసిన పనికి పట్టరానంత కోపం వస్తుంది. కానీ బయటపడకుండా, నువ్వు గాని అలేఖ్యను చూసేశావా అని అడుగుతాడు. లేదురా, చూడలేదు. ఇందాక అరుణ్ చెప్పినప్పుడు ఎలా ఉంటుందో చూడాలనుకున్నాను, కానీ ఇప్పుడెందుకో చూడాలనిపించట్లేదు అని విసుక్కుంటూ తన పనిలో తాను పడిపోతాడు. సంతోష్ నిట్టూర్చుకుంటాడు. సంతోష్ కూడా గబగబా బయటకెళ్ళిపోయి ఆర్తి వాళ్ళు వెళ్ళే వరకు అలేఖ్యను ఆదిత్య కంటపడకుండా కాపలా కాసుకుంటూ కూర్చున్నాడు. కాసేపటికి ఆర్తి, అరుణ్, అలేఖ్యలు ముగ్గురు ఇంటికి వెళ్ళిపోయారు. సాయంత్రం సమయం 7 గంటలు. ఆఫీస్ మూసే సమయమైంది. స్టాఫ్ అందరూ ఒకరి తర్వాత ఒకరు ఇంటికి వెళుతున్నారు. అప్పుడే ఇంటికి రావడానికి కారెక్కుతున్న ఆదిత్యను చూసిన వాళ్ళు, congrats Aditya sir, Alekhya madam సూపర్గా ఉన్నారు, you are so lucky అని అలేఖ్యను పొగిడేస్తుంటే పక్కనే ఉన్న సంతోష్ తన మనసులో, వీళ్ళెక్కడ దొరికారా నాయనా, ఆదిత్య అలేఖ్యను చూసే వరకు వీళ్ళు నిద్రపోయేలా లేరు అని తనలో తానే సనుక్కుంటూ వాళ్ళ వైపు కోపంగా చూస్తాడు. ఆదిత్య మాత్రం చిన్న నవ్వు నవ్వాలా వద్దా అన్నట్లు నవ్వి కారు ఎక్కేస్తాడు. కారులో ఆదిత్య ఏం మాట్లాడకుండా చాలా నిశ్శబ్దంగా కారు నడుపుతున్నాడు. సంతోష్ పక్కనే కూర్చుని ఆదిత్య అలేఖ్య గురించి ఏం ఆలోచిస్తున్నాడోనని సతమతమైపోతున్నాడు. సైలెంట్గా ఉన్న ఆదిత్య ఒక్కసారిగా సంతోష్ అస్సలు ఊహించని విధంగా, సంతోష్, అలేఖ్య అంత అందంగా ఉంటుందా అని సంతోష్ వైపు తిరుగుతాడు. ఆ ఒక్క మాటతో సంతోష్ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. సంతోష్కి ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక్క క్షణం అయోమయంలో ఉండిపోతాడు. వెంటనే ఫోన్ తీసుకుని, ఒక్క నిమిషం ఉండాదిత్య అని ఫోన్లో ఏదో చూస్తున్నాడు. ఆదిత్యకు సంతోష్ జవాబు చెప్పకుండా ఫోన్లో ఏం వెతుకుతున్నాడో అనుకుంటున్నాడు. ఇంతలో సంతోష్ ఆదిత్యను పిలిచి, ఇదిగో నీ భార్య అలేఖ్య అని ఎవరిదో తన ఫోన్లో దొరికిన అమ్మాయి ఫోటో చూపించేస్తాడు. ఆ అమ్మాయి చూడడానికి ఓ మోస్తరుగా ఉంది. ఆ ఫోటో చూసిన ఆదిత్య, అలేఖ్య ఇలా ఉంటుందా అని చిన్నగా నవ్వి, ఏంటో ఈ జనాలు, డబ్బుంటే అప్పలమ్మను కూడా అప్సరసని పొగిడేస్తారంటే ఏంటో అనుకున్నాను, అది నిజమని ఇప్పుడు అర్థమవుతుంది అని తల ఊపుతూ నవ్వుతాడు. ఎంతో ఆత్రంగా అలేఖ్యను ఒక్కసారైనా చూడాలనుకున్న ఆదిత్య కోరికను ఆ ఒక్క క్షణంలోనే అవలీలగా చంపేస్తాడు సంతోష్.
ఆ క్షణమే సంతోష్ మనసులో మాత్రం అలేఖ్యను ఆదిత్యను ఎంత తొందరగా దూరం చేస్తే అంత మంచిదనుకుని తీవ్రంగా ఆలోచించడం మొదలు పెడతాడు. అలా ఆ రోజు కూడా గడిచిపోతుంది. మరునాడు ఉదయం 8 గంటలు. ఆదిత్యతో ఎవరికైనా మాట్లాడాలని ఉంటే ఆ సమయంలో మాత్రమే ఆదిత్య కనిపిస్తున్నాడు. మిగిలిన సమయమంతా అలేఖ్య పేరు వినిపించకుండా ఆఫీస్లో ఉండడానికే ఇష్టపడుతున్నాడు. ఆ రోజు కూడా అలేఖ్య ఆదిత్యను దూరం నుంచే చూస్తూ మురిసిపోతుంది. అందరూ ఎప్పటిలానే మౌనంగా టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆదిత్యను కదపడం ఎవ్వరికీ ఇష్టం లేదు. అలా వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉండడం సంతోష్కి ఏమాత్రం నచ్చలేదు. వెంటనే వాతావరణాన్ని బాగా వేడెక్కించాలనుకుని, బావగారు, మా తింగర్దాంతో మీకు పెళ్ళయిందనే కానీ ఇప్పటి వరకు సరదాగా ఎక్కడికి వెళ్ళలేదు. సాయంత్రం సినిమా టికెట్స్ బుక్ చేస్తాను, ఇద్దరు వెళ్ళిరండి అని చాలా మంచిగా చెబుతాడు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఏం మాట్లాడవేంటి ఆర్తి అని అడుగుతాడు సంతోష్. వెంటనే శకుంతల, ఏం మాట్లాడుతుంది సంతోష్, దానికి మాత్రం వెళ్ళాలని ఉండదా? కానీ కొత్తగా పెళ్ళయింది దానికే కాదు కదా, ఇంకో జంట కూడా ఉన్నారు. వాళ్ళేమో అసలు మాట్లాడుకోకుండా కొత్తగా పెళ్ళయిందన్న ఆనందం ఇసుమంత లేకుండా ఉంటే వీళ్ళు మాత్రం వాళ్ళ ముందు సంతోషంగా ఎలా ఉండగలరు? అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటే అందరూ సంతోషంగా ఉండొచ్చు అని ఆదిత్య వైపు చూస్తుంది. ఆదిత్య కూడా ఏం మాట్లాడకుండా తల వంచుకుని టిఫిన్ తింటూనే ఉన్నాడు. ఆర్తి కుతూహలం ఆపుకోలేక ఆదిత్యతో ఇలా అంటుంది, అవునన్నయ్య, నువ్వు కూడా అలేఖ్యను తీసుకుని సినిమాకు వస్తానంటే నలుగురు కలిసి సరదాగా సినిమా చూసొద్దాం, ప్లీజ్ రా, కాదనకు అని అడుగుతుంది. వెంటనే ఆదిత్య కోపంగా చూస్తూ, అలేఖ్య అదెవరు? ఆమెకి నాకు ఏ సంబంధం ఉందని నేను సినిమాకి రావాలి అని అలేఖ్యకు వినిపించేలా గట్టిగా అంటాడు. ఆ మాటకు అరుణ్ కళ్ళు ఎర్రబడతాయి. అసలే ఆదిత్య చేష్టలకు అలేఖ్య మనసు ఎంత నలిగిపోతుందో స్వయంగా చూస్తున్న అరుణ్కి ఈ మాట ఇంకాస్త బాధను కలిగించింది. ఆ బాధ కాస్త కోపంలా మారి వెంటనే అరుణ్ అక్కడి నుండి లేచిపోయి గబగబా అడుగులు వేస్తూ కిచెన్లో ఉన్న అలేఖ్య దగ్గరకు వెళ్ళి అలేఖ్యను దగ్గరకు తీసుకుని ఆదిత్యకు వినిపించేలా, అలేఖ్య నా చెల్లి, పరశురాం ప్రసాదు రోహిణీల ముద్దుల కూతురు, హరిశ్చంద్ర ప్రసాద్ గారి పెద్ద కోడలు అంటూ చేతులు కడుక్కుంటున్న ఆదిత్య వైపు చూస్తూ, అలేఖ్య ఎవరో ఇప్పుడైనా అర్థమైందా, లేక ఇంకా క్లారిటీ కావాలా అని గట్టిగా అంటాడు. అరుణ్ మాటలకు ఆదిత్యకు చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కోపంతోనే అక్కడి నుండి ఆవేశంతో వెళ్ళిపోతాడు. అలేఖ్య ఆదిత్య తీరుకే జడిసిపోతుంటే ఇప్పుడు అరుణ్ చేసిన పనికి ఇంకా నివ్వెరబోతుంది. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ హరిశ్చంద్ర ప్రసాద్కి ఒకటి అర్థమైంది. ఆదిత్య మూర్ఖత్వానికి ఆర్తి వాళ్ళ వైవాహిక జీవితంలో కూడా సంతోషం కనుమరుగైపోతుందని. అరుణ్కి ఆదిత్య చేష్టలు అస్సలు నచ్చట్లేదు. కానీ మిగిలిన వాళ్ళందరూ వీళ్లను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. కాబట్టి అరుణ్ ఆదిత్య అలేఖ్యను ఎంత అవమానిస్తున్నా ఓర్చుకుంటున్నాడు. ఆర్తి మాత్రం వీళ్ళిద్దరి మధ్యలో బాగా నలిగిపోతుంది. ఏ రోజు ఏం జరుగుతుందో, ఆదిత్య ఎప్పుడు ఎలా అలేఖ్యపై కోప్పడతాడో, దానికి అరుణ్ ఎలా ప్రతిస్పందిస్తాడో కూడా ఎవరికీ ఒక పట్టాన అర్థం కావట్లేదు. అలేఖ్య పరిస్థితి చూస్తే మరీ దారుణం. అందరికీ అలేఖ్య ముఖం చూసిన వెంటనే ఎందుకో కడుపు తరుక్కుపోతుంది. ఇక అలేఖ్యకైతే చెప్పక్కర్లేదు. ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగుపెట్టింది. కానీ ఆదిత్యను మనసు నిండా నింపుకుని ఒక్కసారైనా ఏవండి అని ప్రేమతో పిలవాలనుకుంటుంది. ఆదిత్య కూడా అలేఖ్య అని ఒక్కసారైనా పిలుస్తాడేమో అని కోటి ఆశలతో ఎదురు చూస్తుంది. కానీ అలేఖ్య కోరిక తీరేలా కనిపించడం లేదు. అనుక్షణం ఆదిత్య చేసే అవమానాలతో అలేఖ్య మనసు ముక్కలైపోతుంది. తన బాధను ఎవరికీ చెప్పుకోకుండా ఒంటరిగా రూమ్లోనే కుమిలిపోతూ ఉంది. కనీసం అరుణ్ చూసినా ఎక్కడ ఆర్తితో ఆనందంగా ఉండడో అనుకుని అందరితోనూ పైకి నవ్వుతూ కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం అంతులేని నిరాశ, నిస్పృహలు అలేఖ్య మనసును అనుక్షణం కలచివేస్తున్నాయి. ఆదిత్య అరుణ్ మధ్య జరిగిన ఈ సంఘటన హరిశ్చంద్ర ప్రసాద్లో భయాన్ని రెట్టింపు చేస్తుంది. ఎప్పుడూ ధైర్యంగా ఉండే ఆయనలో కూడా కాస్త భయం చోటు చేసుకుంటుంది. ఆ భయంతోనే శకుంతలతో ఇలా అంటారు. ఆదిత్యలో మూర్ఖత్వం ఎక్కువైపోతుంది శకుంతల అని బాధగా నెమ్మదిగా చెబుతారు. నాకు కూడా అదే భయమేస్తుందండి. ఎక్కడ వీడి మూర్ఖత్వాన్ని తట్టుకోలేక అలేఖ్య వెంకటాపురం వెళ్ళిపోతానంటుందోనని అనుక్షణం భయంతో చస్తున్నాను అని హరిశ్చంద్ర ప్రసాద్తో చాలా నిరాశగా చెబుతుంది.
అలేఖ్య సంగతి పక్కన పెట్టు. ఇప్పుడు ఆదిత్య తన కాపురాన్ని పాడు చేసుకోవడమే కాకుండా ఆర్తి అరుణ్ల మధ్యలో కూడా మనస్పర్ధలు తీసుకొచ్చేలా ఉన్నాడు అంటారు. అవునండి, అరుణ్ కూడా అలేఖ్యను ఏమన్నా అంటే ఊరుకునేలా లేడు. ఆదిత్య అలేఖ్యను ఏమీ అనకుండా ఉండేలా లేడు. ఇలా ఉంటే ఈ బావా బామ్మర్దుల మధ్య కూల్చలేని అడ్డుగోడ ఏర్పడినట్లే అని మౌనంగా ఉండిపోతుంది. అందుకే శకుంతల, నేను ఒక పరిష్కారం ఆలోచించాను. మన ఆర్తిని అరుణ్ణి పక్కన ఉన్న మన బిల్డింగ్లోకి పంపించేద్దాం. అలా చేస్తే వాళ్ళ జీవితాల్లో అయినా కాస్త ఆనందాన్ని నింపిన వాళ్ళమవుతాం. ఇక్కడే ఉంటే నీ కొడుకు వాడు సంతోషంగా ఉండడు, వాళ్ళని కూడా ఉండనిచ్చేలా లేడు అని శకుంతల వైపు బాధగా చూస్తారు. శకుంతల కూడా కాసేపు ఆలోచించి, నాకు కూడా ఒక ఉపాయం తోచింది. మీరన్నట్లు అరుణ్ణి ఆర్తిని అక్కడకు పంపేద్దాం. వాళ్ళకి కాస్త ఏకాంతం దొరుకుతుంది. అదేవిధంగా అలేఖ్యను ఆదిత్యను కూడా మన ఇంటి ముందు ఉన్న బిల్డింగ్లోకి పంపేద్దాం. వాళ్ళిద్దరే ఉన్నప్పుడైనా ఆదిత్యలో మార్పు వస్తుందేమో అని ఆతురతగా అడుగుతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా కాసేపు ఆలోచించి, ఇంతమందిలో ఉంటేనే నీ కొడుకు అలేఖ్యను బ్రతకనివ్వట్లేదు, ఒంటరిగా ఉంటే ఇంకెంత అవమానిస్తాడో అని కొత్త అనుమానాన్ని రేకెత్తిస్తారు. అది నిజమే, కానీ ఏమో ఏం చెబుదాం. ఇప్పుడు అన్ని అవసరాలకు నేను నిర్మల ఉన్నాం కాబట్టి మా మీద ఆధారపడుతున్నాడు. అదే అలేఖ్య ఒక్కతే ఉంటే ఒక్కరోజు కాకపోయినా ఇంకొక రోజైనా అలేఖ్యతో మాట్లాడకపోతాడా అని హరిశ్చంద్ర ప్రసాద్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది శకుంతల.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.